ఫ్యామిలీ గురించి సంబంధించినది. నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్లో. అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగలు చేసినారు. దొంగలు చేసి నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని బుక్ చేసి జైలుకు పంపించినారు. ఏమని? మేము బస్సులు దొంగలు తెచ్చినామని. అయ్యా చూడండి, ఇది పంజాబ్ గవర్నమెంట్, ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్. పంజాబ్ గవర్నమెంట్లో 7,000 బండ్లు అమ్మినారు. ఏం చేసినారు? సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది? After April 1, 2017 manufacturer or agent can't sell the vehicle in India. బాగుంటుంది చూడండి, can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. చూడండి, ఏమైంది? రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఎందుకంటే వాహన్ అనే ఒక ఇది ఉంది, దాంట్లో కొడితే అది ఎప్పుడు ఏమి బండి అని వస్తుంది. 7,000 బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఎవరి దగ్గర ఇలాంటి బండ్లు ఉంటే, తమిళనాడులో కూడా ఇచ్చింది, అన్నిసార్లు ఇచ్చినారు. ఏమని? ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరన్నా మీరు కొనింటే బై మిస్టేక్లో, మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినది అమ్మినది, మీరు బండ్లన్నీ వెనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి 5,700 బండ్లు సరెండర్ చేసినారు. ఇక్కడ 6,000 అయితే 5,600 సరెండర్ చేసినారు. మధ్యప్రదేశ్లో సేమ్, మహారాష్ట్రలో సేమ్, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి. ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ది. అందులో ఏం చేసినారు? ఎవడైతే రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి, ఉద్యోగాలు కూడా పోయినాయి. మరి ఈడ ఎవరికి పోయింది? ఈడ నన్ను, నా భార్యను అందరినీ లోపలేస్తారు. ఏమయ్యా, నన్ను నా భార్య లోపలేస్తారు, నా కొడుకునేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే నేను దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు.
దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్ ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూల్ రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు అని చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి. చూడండి, ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ, వైఎస్ఆర్ జీపీ, ఇదిగో చూడండి, దాన్ని మీకా సార్ ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్. రూట్ బస్సులు నావన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయితే ఆంధ్ర నుంచి తమిళనాడు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమంటారు సీజ్ చేసినదా? వానికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్లు ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా? ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లే కొడితే పర్మిట్ నెంబర్, గిర్మిట్ నెంబర్, FC అన్నీ వస్తాయి. ఏం తెలుసా, బయట పక్కన బోర్డు రాయాలి, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవంటే ఉన్నాయి కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? 100 రూపాయలు, 500. మేము 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంవీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవరు నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసిన, ఒక్కొక్కరు 12,000 కట్టి అదేదో చలానా కట్టి ఇది చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమన్నా చంద్రబాబు గారు నేను పోయి అడిగితే అన్ని చేస్తాను నాకే, but I to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజులు మెయిన్, సీతారామాంజులు వదలను, వాడు పేర్ని నాని సెకండ్ అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈయన డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది. గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు బస్సు 50 లక్షలు కావాలి. నా బండ్లు నేను సిలువు పట్టి టైర్లు పోయి కర్రీ మొత్తం అయిపోయింది. దానికి తోడు వైఎస్ఆర్లో 2-3 బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వారి ప్రోత్సాహంతో ఏ రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాక్ ఎంక్వైరీ, మా డిటిసి ఎంక్వైరీ చేయండి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆయన ఆడామి ఉంది, అలా కన్నా కలా కన్నా ఇల్లు ఎట్లా కట్టుకున్నావు? అట్టిగా ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాసావా? సీట్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కొనుక్కాల, ఇంట్లో కొనుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్పాలా, మీ ఇళ్ళ కాడ కూర్చోండి, కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే ఆమె పోలీసు లేదు, గాలీసు లేదు, నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి 10 రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు 10 7 ఏళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా? నేను నా భార్య డిడిసి ఆఫీసులో కూర్చుంటా. డబ్బులు కోరు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గులా మొత్తం గబ్బు పుట్టింది మీదే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్ల పై 2:30 మేము పనుకొని నిద్రపోతుంటే వాడిని కొడితే 307 రౌడీ షీటర్లా. Madam, your అంటే software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeter? There is law. Overnight 3 కేసులు ఏం చేసావు? తాడిపత్రి will burn, మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకో. మాకు అన్యాయం చేసిన అందరూ ఏమి మీరు పోలీసులు అంటే ఏం చేస్తారు నాకు తెలుసు. While I am in duty, yes come do justice. ఏంటి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం డబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేం పని చేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కటి your corrupt, all corrupt, especially my transport. You have to, I'm asking an enquiry. My DTC and the transport people, మేము ఈ రెండు మేము అన్యాయంగా బలైనాం. దీంతో మళ్ళీ ఈడీ కేసు బ్రేక్స్ చెప్తావా బాధ్యురా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారా మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honestly man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమన్నాను, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాగుంది సార్. నా భార్య, నా కోడు ఏం సార్, ఎంత దూరం పోతే అంత దూరం పోతారు. బ్రేక్స్ పెట్టడంలో చిత్తూరు నుంచి వచ్చి చక్రి బోర్డులు వస్తారా? ఏమన్నా ఏమనుకుంటున్నారు అన్న కొడకెళ్తారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem 302 case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చుంటారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అప్పిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండి రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బ్రేక్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా, నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ముది. ఏ శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా, డబ్బు పట్టించినారు మమ్మల్ని. బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకు ఎలా బాధ? నాకు లేదా బాధ? నరకుద్దా, నరకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC that this is SP also. I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరకుతానే బ్రేక్ కేసు రాసినవాడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసి అక్కడ పెట్టాడు. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా తెలుసు. నేను వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధరే ఈ అబ్బా నా బాధరా. సద్దల్లా కొడుకనే జైలు పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. నా వాళ్ళు నీకు ఫోన్ చేస్తాను చెప్పి ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేశావు? లే పేరునిగా నీ నాయన పేరు నీకు ఇష్టపడుతుంటారా? మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారు ఆయన 23కు 24కో అసలు అసోసియేషన్ ప్రెసిడెంట్ డబ్బుగా ముఖ్యమంత్రి ధోని బతికేసరా. లే శివప్రసాద్ డిటిసి ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తెలుసా? ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? 120 రోజులు పోయించినా 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ పైన లేకపోతే బయటకు వస్తా. నీకన్నా ఉండేది నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది 7 సార్లు మేము రోజు చేసేదానికి మేము రెడీ ఉన్నాం, పట్టుకోండి.
సార్ మనం చేస్తాం.
ఎంతమంది at least 15 Punjab officers ఈ బ్లాక్ హెల్మెట్ వెహికల్ రిజిస్ట్రేషన్ scam ఉద్యోగులు వదులుకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ నా కొడుకు అమ్మింది నా కొడుకు చెక్ ఈడీలు ఇచ్చినాడు, బ్యాంక్ ఈడీలు ఇచ్చినాడు నా కొడక. జిఎస్టీ కట్టావురా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినావురా, ఇన్వాయిస్ ఎట్లా ఇస్తాడు రా? స్క్రాప్ అంట ఏమో. శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేరు నానిగా చూడి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతారా? ఏం చేసినావురా? నీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీ గారు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగారు నాకు తెలుసు, వెనకాల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందరా? నోరు మూసుకొని ఉండండి. మళ్ళీ గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొడితే ఎవరు దిక్కు? అలాంటివి ఏం లేదు. అదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have history of 620 years. You go to Google, you go to Google. ఏది నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within 10 days you please let me know. If I am thief, I agree. Otherwise all the people has been suspended. High Court order ఏముంది? You have to pay individual the same. అందరూ వచ్చి బండ్లు రెడీ చేసుకుని పోండి. మళ్ళీ మన ఈ బీసీసీకి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో. ఒక్క రెడ్డిగా ఒక కథ ఉంది. 2019 నుంచి నా కాన్స్టిట్యూన్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ నుండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకునేది ఆఫీసులో, మూతినేది ఆఫీసులో, అట్లా 4 సార్లు 4-4 రోజులు లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయడం. ఎస్పెషల్లీ మా నాయన 1941లో బొగ్గులు పోసుకున్నారా నా కొడకల్లా. పర్మిట్ రెన్యూ చేయరా నా కొడకల్లారలే. నాది కొత్త ఇంక నాకు లైఫ్ అయిపోయింది. అమ్మ నాకు నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉంటారా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు అది కొత్తలే. అట్టిగా అయితే అది ఆడింది చెప్పి రిక్వెస్ట్ చేయండి అమ్మా. నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు, నాకు జనం ఎవరికి వెళ్ళారు? Within 10 days. Otherwise I'm going to sit at SP's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం లేదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఓసీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. కానీ నీకు పవర్ ఉంటే ఏం చేస్తావు?
నీకు పవర్ అంటే ఒకటేసారి చేసేస్తా. తిన్నట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే 90 రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీఐ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.
అందరు.
మీరు బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే దొంగతనాలు పట్టుకొని పోయినారు.